క్రియేట్ చేస్తూ మీకు ఒక రెండు మాటలు. రూపాయి రెండు రూపాయల నవరత్న తైలం ప్యాకెట్కి ఇటు తెలుగులో జూనియర్ ఎన్టీఆర్, హిందీలో అమితాబ్ బచ్చన్ యాడ్ వస్తూ ఉండేది మనకి. ప్యాకెట్ ఏమో రెండు రూపాయలు, వాళ్ళకి ఇచ్చే డబ్బేమో కోట్ల రూపాయలు. ఎందుకంత ఖర్చు పెడతారు అంటే మన దగ్గర ఉన్న వస్తువు కానీ మనం చేసే పని కానీ మనం సరిగా మార్కెటింగ్ చేయలేకపోతే మన ప్రోడక్ట్ లేదా మనం చేసే పని ఫెయిల్ అవుతుంది. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చిలకలూరిపేట. పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు నాలుగు వేల తొమ్మిది వందల కోట్ల రూపాయల అభివృద్ధి చేసినప్పటికీ ఖచ్చితంగా మనం ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ చేసిన అభివృద్ధి మనం చెప్పుకోవడంలో ఫెయిల్ అయ్యాం కాబట్టే ఆ రోజు మనం ఓడిపోవడం జరిగింది. అందుకే అర్ధ రూపాయి, రూపాయి, రెండు రూపాయల ప్రోడక్ట్ కూడా కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అడ్వర్టైజ్మెంట్ ఇస్తూ ఉంటారు. అచ్చు అలాగే మన ప్రోడక్టు లేదు మన రాష్ట్ర ప్రభుత్వం ఈ సంవత్సర కాలంగా చేసినటువంటి పని రూపాయి అర్ధ రూపాయి పని కాదు, లక్షల కోట్ల రూపాయల అభివృద్ధి చేసి అది మనం జనంలోకి తీసుకెళ్ళలేకపోతే, అది మనం చెప్పుకోలేకపోతే అది ఖచ్చితంగా మన తప్పు అవుతుందని. కాబట్టి ఈ సంవత్సర కాలంలో చిలకలూరిపేట నియోజకవర్గంలో చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో కూటమి ప్రభుత్వం చేసినటువంటి అభివృద్ధి సంక్షేమం ఖచ్చితంగా ప్రతి ఇంటికి మనం డోర్ టు డోర్ తిరగవలసిందే. మనందరం కూడా జూనియర్ ఎన్టీఆర్, అమితాబ్ బచ్చన్ లాగా మనం అడ్వర్టైజ్మెంట్ లాగా మనం ఈ రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఫేస్ మనం అయ్యి ప్రతి ఒక్క నాయకుడు కూడా ప్రతి ఇంటికి తిరిగి దీన్ని అడ్వర్టైజ్ చేయాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ కార్యక్రమం పెట్టారు. ఖచ్చితంగా మీరందరూ ప్రతి ఇంటికి తిరగవలసిన అవసరం అయితే ఉంది. ఇందాక పెద్దలు అన్నట్టు ఒకే చోట కూర్చొని ఈ బాట్ రిజిస్ట్రేషన్ చేయకుండా ఇల్లు తిరిగిన ఒక కేఎస్ఎస్కి వచ్చేసి ముప్పై ఓట్లు ఇచ్చాం మనం. ఒక కేఎస్ఎస్కి ముప్పై ఓట్లు అంటే యావరేజ్న ఒక కేఎస్ఎస్కి పది ఇళ్ళు, తొమ్మిది ఇళ్ళు, పది ఇళ్ళు. ప్రతి కేఎస్ఎస్ ద్వారా మీరందరూ పని చేపిస్తే మూడు రోజుల పని ఇది. మూడు రోజుల్లో కంప్లీట్ చేయొచ్చు. బాబు గారు మనకి నలభై నాలుగు రోజులు ఇచ్చారు, ముప్పై రోజులు ఇచ్చారు. కేఎస్ఎస్లు ఫిఫ్టీ పర్సెంట్ కేఎస్ఎస్లు పనిచేసినా మూడు రోజుల్లో అయిపోయే పని కాబట్టి ప్రతి ఒక్కళ్ళు నేను బూత్ కన్వీనర్ని కాదు కదా బాధ్యత నాకు లేదేమో, నేను వార్డు ప్రెసిడెంట్ కాదు కదా నాకు బాధ్యత లేదేమో అనుకోకుండా ఇందాక పెద్దలు అన్నట్టు ప్రతి నాయకుడు ఇది నేనే చేయాలి అని బాధ్యతగా తీసుకొని ప్రతి ఇల్లు తిరిగి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయాలని చేస్తారని మనసారా కోరుకుంటూ ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు.